ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం. సిద్ధం, సిద్ధం, సిద్ధం.
సిద్ధం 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 సిద్ధం.
వర్తినేని లక్ష్మీ శ్రీనివాస్, శ్రీనివాసరావు.
ఓకే.
ఇదో. సయ్యద్ అబ్దుల్లా, దేవరకొండ శివ. మీ పేరు? ఈ షేక్ సుందర్.
బాబు.
సుందర్.
సైడ్.
సుందర్.
Sir sir.
ధర్నాసి చెన్నకేశవులు, ధర్నాసి చెన్నకేశవులు. హనుమంతు.
చిన్న సార్.
అనిల్, అనిల్, అనిల్. మా కండవండి. అనిల్, అనిల్.
సార్ చూడండి సార్.
చావల దుర్గా ప్రసాద్, చావల దుర్గా ప్రసాద్. బాజీ. రమ్మని పేర్లు చెప్పండి. షేక్ అబ్దుల్ నాయక్, నాయక్ పైకి రావాలి. అబ్దుల్లా, అబ్దుల్లా, హన్ను, జోసెఫ్ నాయక్ ఇక్కడ పక్కనుండు. నాయక్ పక్కన పక్కన. అబ్దుల్లా, హన్ను, పల్నాటి శివ,
చిన్న.
పల్నాటి శివ. షేక్ సుబానీ, షేక్ సుబానీ, షేక్ సుబానీ. ఉన్నాయి ఉన్నాయి, కండాలు ఉన్నాయి ఉంటాయి. అరే ఇంకా మిగతా అంతా ఓకేగా. రమేష్ నువ్వు ఒకసారి నీకు అన్న చేత ఎప్పుడు నేను దండ ఎప్పుడు నేను అడుగుతూనే ఉంటారు. నా వీడు మన పార్టీ నాకు, కానీ నీకు నీ చేత దండ వేయించుకొని ఎప్పుడు నుంచో కోరిక నా వీడికి. సుబ్బు
తమ్ముడు.
రా, సుబ్బు రా, ఒకసారి పైకి రా. రసూల్, సుబ్బుని ఫోటో తీయండి, సుబ్బుని ఫోటో తీయండి.
జెండా వాసన్నే మన అండా, దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న.